మనలో ప్రతి ఒక్కరి శరీరం ఒక స్పెషల్ ఇన్స్ట్రక్షన్ మాన్యువల్ లాంటిది అని ఊహించుకోండి. ఆ మాన్యువల్ పేరే DNA. మరి మన హెల్త్కి సంబంధించిన ఈ జెనెటిక్ బ్లూప్రింట్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి? పదండి, ఆ సీక్రెట్స్ని డీకోడ్ చేసేద్దాం. మన DNAలో ఏ రహస్యాలు దాగి ఉన్నాయి? ఈ ఒక్క ప్రశ్న చాలు మనల్ని ఒక అద్భుతమైన ప్రయాణానికి తీసుకెళ్లడానికి. రండి, మన జన్యువుల్లోనే కొన్ని ముఖ్యమైన విషయాలను కలిసి తెలుసుకుందాం. సరే, మన పర్సనల్ బ్లూప్రింట్లోని కొన్ని నోట్స్ని డీకోడ్ చేద్దాం. ఫస్ట్, మనం చాలాసార్లు వినే పదం కెరియర్. అసలు ఈ మాటకు అర్థమేంటో చూద్దాం. మన జెనెటిక్ హెల్త్ జర్నీలో ఇదే మన ఫస్ట్ స్టెప్. అసలు క్యారియర్ అంటే ఎవరు? చాలా సింపుల్ విషయం ఇది. మనలో చాలా వరకు జీన్స్కి రెండు కాపీలుంటాయన్నమాట. ఒకటి అమ్మ నుంచి వస్తుంది, ఇంకొకటి నాన్న నుంచి. ఇప్పుడు ఈ రెండు కాపీల్లో ఒకదాంట్లో ఏదైనా చిన్న మార్పు ఉండి రెండోది మాత్రం పర్ఫెక్ట్గా పనిచేస్తుంటే అలాంటి వాళ్ళనే క్యారియర్ అని పిలుస్తాం. ఇక్కడే ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంది. అదేంటంటే చాలామంది క్యారియర్లు 100% ఆరోగ్యంగా ఉంటారు. ఎందుకంటే వాళ్లలో సరిగ్గా పనిచేస్తున్న ఆ ఒక జీన్ కాపీ మార్పు చెందిన కాపీ చేయాల్సిన పనిని కూడా చేసేస్తుంది. అందుకే వాళ్లలో మనకు ఎలాంటి ఆరోగ్య సమస్యలు కనిపించవు. మరి ఈ జన్యువులు నెక్స్ట్ జనరేషన్కి ఎలా పాస్ అవుతాయి? దీని వెనక కొన్ని పక్కా రూల్స్ ఉన్నాయి. చెప్పాలంటే ఒక సింపుల్ మ్యాథ్స్ లాంటిదన్నమాట. అవేంటో ఇప్పుడు చూద్దాం. First rule, recessive inheritance. Thalassemia లేదా స్పైనల్ మస్క్యులర్ అట్రాఫీ లాంటి చాలా కండిషన్స్ ఈ కేటగిరీ కిందికే వస్తాయి. అంటే ఒక బిడ్డకి ఈ పరిస్థితి రావాలంటే మార్పు చెందిన జన్యువు అటు తల్లి నుంచి ఇటు తండ్రి నుంచి ఇద్దరి దగ్గర నుంచి రావాలి. ఉదాహరణకి తల్లి తండ్రి ఇద్దరూ క్యారియర్లే అనుకుందాం. అప్పుడు ప్రతి ప్రెగ్నెన్సీలో ఛాన్సెస్ ఎలా ఉంటాయో చూద్దాం. చూడండి, పాప లేదా బాబుకి ఆ జెనెటిక్ కండిషన్ వచ్చే అవకాశం 25%, అంటే 25%. ఇంకో 50% అంటే 50% ఛాన్స్ ఏంటంటే బిడ్డ కూడా వాళ్ల అమ్మానాన్నల్లాగే హెల్దీ క్యారియర్గా పుట్టొచ్చు. ఇక మిగిలిన 25% అంటే 25% బిడ్డకి ఎలాంటి జన్యుపరమైన మార్పు లేకుండా కంప్లీట్గా అన్ఎఫెక్టెడ్గా ఉండే అవకాశం ఉందన్నమాట. ఇక సెకండ్ రూల్, డామినెంట్ ఇన్హెరిటెన్స్. ఇది రెసెసివ్కి క్వైట్ ఆపోజిట్. ఇక్కడ ఒక లక్షణం బయటపడటానికి తల్లిదండ్రులు ఇద్దరి నుంచి మార్పు చెందిన జీన్ రావక్కర్లేదు, కేవలం ఒక్కరి నుంచి వచ్చినా చాలు. ఇక్కడ లెక్క చాలా స్ట్రేట్ ఫార్వర్డ్. తల్లిదండ్రులలో ఎవరైనా ఒకరు క్యారియర్ అయితే పుట్టబోయే బిడ్డకు ఆ జీన్ రావటానికి 50% ఛాన్స్ ఉంటుంది. అలాగే రాకపోవటానికి కూడా 50% ఛాన్స్ ఉంటుంది. సరిగ్గా 50-50 అనమాట. ఓకే, ఇప్పటిదాకా మనం ఏమిటి, ఎలా అనే విషయాలు చూశాం. ఇప్పుడు అసలు పాయింట్కొద్దాం. ఎందుకు?
మన కెరియర్ స్టేటస్ గురించి తెలుసుకోవడం వల్ల మన కలిగే ప్రాక్టికల్ బెనిఫిట్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం.
ఇక్కడ చాలా ముఖ్యమైన, మనల్ని ఆలోచింపజేసే ఒక విషయం ఉంది. జెనెటిక్ కండిషన్తో పుట్టిన చాలామంది పిల్లలకి వాళ్ల ఫ్యామిలీలో ఆ సమస్య ఉన్న హిస్టరీనే ఉండదు. ఇది మనకి ఏం చెప్తోంది? కేవలం ఫ్యామిలీ హిస్టరీ మీద ఆధారపడితే సరిపోదు. స్క్రీనింగ్ అనేది ఎంత ఇంపార్టెంటో క్లియర్గా తెలుస్తోంది. స్క్రీనింగ్ చేయించుకోవడం వల్ల మనకు ప్లానింగ్కి, ప్రిపరేషన్కి మూడు ముఖ్యమైన ఆప్షన్స్ దొరుకుతాయి. మొదటిది, ప్రెగ్నెన్సీ టైంలోనే కొన్ని టెస్టులు చేయించుకోవడానికి లేదా అడ్వాన్స్డ్ రీప్రొడక్టివ్ టెక్నాలజీస్ని ఎంచుకోవడానికి హెల్ప్ అవుతుంది. రెండవది, పుట్టిన వెంటనే బేబీకి అవసరమైన స్పెషల్ కేర్ కోసం మెడికల్ టీంని ముందే రెడీగా ఉంచొచ్చు. ఇక మూడవది, చాలా జంటలకి ఇదొక భరోసాని, ప్రశాంతతని ఇస్తుంది.
నిజానికి ఈ స్క్రీనింగ్ ఎవరైనా చేయించుకోవచ్చు. కానీ ముఖ్యంగా మూడు సందర్భాల్లో డాక్టర్లు దీన్ని స్ట్రాంగ్గా రికమెండ్ చేస్తారు. ఒకటి, ఫ్యామిలీలో ఎవరైనా ఆల్రెడీ ఒక జెనెటిక్ కండిషన్ ఉన్నప్పుడు. రెండు, కొన్ని జాతులలో థలసేమియా లాంటివి ఎక్కువగా కనిపిస్తాయి, అలాంటి గ్రూప్స్కి చెందినప్పుడు. మూడోది, మేనరికం లాంటి రక్త సంబంధికుల మధ్య పెళ్లిళ్లు జరిగినప్పుడు.
ఇప్పటి వరకు మనం నేర్చుకున్న విషయాలన్నిటినీ ఒక్కసారి క్విక్గా రీక్యాప్ చేసుకుని నెక్స్ట్ ఏం చేయాలో ఒక క్లియర్ ఐడియాకి వచ్చేద్దాం. ఒక్కసారి ఫాస్ట్గా గుర్తు చేసుకుంటే, క్యారియర్ అంటే ఆరోగ్యంగానే ఉంటూ జీన్లో ఒక మార్పుని కలిగి ఉండటం. రెసెసివ్ కండిషన్ రావాలంటే ఇద్దర్నుంచి మార్పు చెందిన జీన్ రావాలి. అదే డామినెంట్ అయితే ఒక్కర్నుంచి వచ్చినా సరిపోతుంది. ఈ మూడు కీ డిఫరెన్సెస్ గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ స్టెప్ ఏంటి? చాలా సింపుల్. క్యారియర్ స్క్రీనింగ్ గురించి మీ గైనకాలజిస్ట్ లేదా ఆబ్స్టిట్రిషియన్తో మాట్లాడటమే. ఇది చాలా సులువైన టెస్ట్ అండి. జస్ట్ బ్లడ్ శాంపుల్ లేదా లాలాజలం అంటే సలైవా శాంపుల్తో చేసేస్తారు. దీని గురించి అస్సలు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు.
చివరిగా ఈ ప్రశ్నతో ముగిద్దాం. మన జన్యుపరమైన బ్లూప్రింట్ని అర్థం చేసుకోవడం ద్వారా భవిష్యత్తుకు సంబంధించి ఎలాంటి కొత్త అవకాశాలను అన్లాక్ చేయగలం? గుర్తుంచుకోండి, ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడమంటే మన చేతుల్లోకి పవర్ తీసుకోవడమే.